چورو <laughs> باڪٽي அங்கல் அப்படா அங்கல் நூடா நூ கூடா வே அங்கல் கோ அங்கல் பிரபஞ்சோ மொபைல் நாக்கண்டே கண்டே பாக வாடேவன் এই ডান্স বরগোবে నమస్కారం ఈ రోజు మన వడ్డెల సంఘం ఊరేగింపు విధంగా డీజేలు పెట్టుకొని బ్యాండ్ మేళాలతో మన మన రంగ గుడికి అభిషేకము అన్నదాన కార్యక్రమము చేయడం జరిగింది దీనివల్ల మన వడ్డెల సంఘంకి మన గుడి ఆలయం తరఫున మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు వాళ్ళు అతి ఎక్కువ జనాభాతో ర్యాలీగా రావడం చాలా సంతోషకరం అలాగే ఇందాక ముందే మన జిల్లా ఎస్పీ గారు మన దేవస్థానాన్ని న్యూలైన్ అన్ని పరీక్షించి ఎటువంటి ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా పర్యవేక్షించి ఇప్పుడే వెళ్ళారు దీనికి ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు బస్బర్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను ముఖ్యంగా నానవాయితీగా మాకు మారమ్మ పొంగిల్ అనేది పద్నాలుగో తేదీ మన చాలా వంద సంవత్సరాల క్రితం నుంచి మారమ్మ పొంగిల్ అని అనవతి కోసం ఆ పొంగిల్ రోజు మా వడ్డరి ప్లస్ ఒడ్డరి సంఘం చేత పూజా కార్యక్రమం అనేది అంగరంగ వైభాగంతో చాలా సంతోషంగా మా వడ్డరి సోదరు కలిసి అమ్మవారికి బాగినాల డీజల్తో ప్రసాద్ అభిషేకము అన్నదానము అనే కార్యాలతో చాలా గొప్పగా చేసుకుంటాము మాకు ఈ అవకాశం కల్పించిన మన ఆరోగ్యమంత్రి చైర్మన్ శ్రీదరమన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము జై వంట